భారత్ పై సుంకాలు విధించిన కొన్ని రోజుల్లోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్వరం మారినట్లు కనిపిస్తోంది. భారతదేశంపై సుంకాలు విధించిన తర్వాత ఆయన ప్రధాని మోదీని తన మంచి స్నేహితుడని పిలుస్తున్నారు. మరోవైపు ఆయనను ప్రశంసించే ఏ అవకాశాన్ని కూడా ఆయన వదులుకోవడం లేదు. ఇంతలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇప్పుడు ట్రంప్ ప్రశంసలకు ప్రతిస్పందించారు. భారత్ అమెరికా సంబంధాలపై ట్రంప్ చేసిన సానుకూల ప్రకటనలను ప్రధాని మోదీ ప్రశంసించారు. ట్రంప్ భావాలను తాను ఎంతో గౌరవిస్తానని, ఆయనకు పూర్తిగా మద్దతిస్తానని ప్రధాని మోదీ తెలిపారు.
వైట్ హౌస్లోని తన ఓవల్ కార్యాలయంలో అమెరికా అధ్యక్షులు డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ, నేను ఎల్లప్పుడూ భారత ప్రధాని నరేంద్ర మోదీకి స్నేహితుడిగానే ఉంటాను. ఆయన అద్భుతమైన గొప్ప ప్రధానమంత్రి. కానీ ప్రస్తుతం ఆయన చేస్తున్న పని నాకు నచ్చడం లేదు. కానీ భారతదేశం, అమెరికా మధ్య ప్రత్యేక సంబంధం ఉంది. ఆందోళన చెందడానికి ఏమీ లేదు. కొన్నిసార్లు అలాంటి క్షణాలు వస్తాయని ఆయన తెలిపారు. అంతకుముందు ట్రంప్ ఒక సోషల్ మీడియా పోస్టులో భారత్ రష్యాను అత్యంత చీకటి చైనా చేతిలోకి వెళ్లిపోయామని అన్నారు. వారి భవిష్యత్తు దీర్ఘంగా, సంపన్నంగా ఉండాలని కోరుకుంటున్నాను. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, చైనా నాయకుడు జీ జిన్పింగ్లతో ప్రధాని మోదీ ఉన్న పాత ఫోటోను కూడా ట్రంప్ పోస్ట్ చేశారు. చైనాలో జరిగిన ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశం నుండి ట్రంప్ వైఖరి మారడం ప్రారంభమైంది. కొన్నిసార్లు భారతదేశాన్ని కోల్పోయినందుకు ఆయన పశ్చాత్తాపపడినట్లు సమాచారం. అదే సమయంలో అతను సాధారణ సంభాషణలో బెదిరింపులకు గురవుతున్నట్లు కనిపిస్తోంది. మొత్తం మీద అమెరికా సుంకంపై భారతదేశం ఎటువంటి స్పందన తెలియచేయడం లేదు. దీంతో పాటు రష్యా నుండి చమురు కొనుగోళ్లు కూడా కొనసాగుతున్నాయి. ట్రంప్ ఇప్పుడు భారతదేశాన్ని కోల్పోతామని భయపడడానికి ఇదే కారణం.